రెండోసారి యూపీఏ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీని ప్రధాని చేయకుండా సోనియా గాంధీ తప్పు చేశారు అన్న అభిప్రాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. అప్పుడే ఆయన్ని ప్రధాని చేసి ఉంటే ఆ తర్వాత ఓడిపోయినప్పటికీ కూడా 2014లో రాహుల్ గాంధీ మాజీ ప్రధాని అన్న హోదాలో కొనసాగి ఉండేవారు. కానీ ఆ రోజు అవకాశం ఉన్నా కూడా సోనియా గాంధీ ఆ పని చేయలేకపోయారు. ఇది ఒక రాహుల్ గాంధీకి సంబంధించి ఒక తప్పిదం ఆయన జీవితంలో అన్న అభిప్రాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. అలాగే 2018లో తెలంగాణలో కేసీఆర్ రెండోసారి అధికారంలోనికి వచ్చిన తర్వాత కనీసం ఓ 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆగిన తర్వాత అయినా ఆఖరిలో అయినా కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేసి ఉండాల్సింది. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఉండేవారు, ఆ తీరు వేరేగా ఉండేది మాజీ ఒకసారి ముఖ్యమంత్రిగా చేసి ఉంటే అన్న అభిప్రాయం కూడా ఉంది. అయితే ఇలాంటి తప్పులు సోనియా గాంధీ కేసీఆర్ చేసిన తప్పులు lokesh విషయంలో చంద్రబాబు నాయుడు చేయకూడదు, చేయరు అన్న అభిప్రాయం తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తోంది. మహా అంటే ఇంకో 2 ఏళ్ళు మించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండరు, ఆ తర్వాత నారా లోకేష్కు పగ్గాలు అప్పగిస్తారు, ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తారు అన్న ప్రచారం కూడా చాలా రోజులుగా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నారా లోకేష్ని ముఖ్యమంత్రిగా చూడాలని చాలా ఇష్టపడుతూ ఉన్నారు. అయితే నిన్న అసెంబ్లీలో డిప్యూటీ సీఎం pawan Kalyan మాత్రం వచ్చే 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడే ఉండాలి, అప్పుడే అభివృద్ధి పథంలో నడుస్తుంది అని ఆకాంక్షించారు. pawan Kalyan ఈ కూటమి ప్రభుత్వం 10 ఏళ్ళు ఉండాలి అని అనలేదు. కూటమి ప్రభుత్వం అంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా పర్లేదన్నట్టుగా కాకుండా చంద్రబాబు నాయుడే 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఆయన అభిప్రాయం అది అవుతుందా, సాధ్యమవుతుందా కాదన్నది తర్వాత అంశం. అంటే ఇప్పుడు ఇంకో 2 ఏళ్ల తర్వాత అయినా, అంటే 2 ఏళ్ళు చంద్రబాబు నాయుడు పదవీ కాలం పూర్తి చేసుకున్న తర్వాత లోకేష్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించాలి అన్నది తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక విస్తృత అభిప్రాయం. అయితే pawan Kalyan మాత్రం 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలి అని అంటున్నారు. అంటే ఈ మధ్యలో ఏమన్నా 2 ఏళ్ళు గడిచిన తర్వాత నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయాలి అన్న తెలుగుదేశం పార్టీ ప్రతిపాదనకు, ఆ ఆలోచనకు pawan Kalyan అంత సుముఖంగా లేరా అన్న చర్చకు కూడా అవకాశం ఇస్తుంది. ఒకవేళ కూటమి ప్రభుత్వం కొనసాగాలి అనుకుంటే 10 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం ఉండాలి అనేవారు. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి అని pawan Kalyan చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ కాబట్టి ఆయన క్యాబినెట్లో డిప్యూటీ సీఎంగా పనిచేయడానికి పవన్ కళ్యాణ్కు పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ తనకంటే వయసులో చిన్నవారైన నారా లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తే అప్పుడు ఆయన క్యాబినెట్లో ఈయన కొనసాగడం అన్నది పవన్ కళ్యాణ్కు ఒక విధంగా ఇబ్బందికరంగానే ఉంటుంది. అంటే pawan Kalyan ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ తర్వాత వ్యక్తిగానే, చంద్రబాబు నాయుడే కాదు నారా లోకేష్ తర్వాత వ్యక్తే pawan Kalyan అన్న అభిప్రాయం కూడా ఉంటుంది. కాబట్టి నారా లోకేష్ని ముఖ్యమంత్రిని చేస్తే అప్పుడు ఆయన క్యాబినెట్లో pawan Kalyan కొనసాగడం అన్నది ఆయనకు వ్యక్తిగతంగా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. సరే, pawan Kalyan అవన్నీ సర్దుకుపోతారా, డిప్యూటీ సీఎం పదవి ఉంటే చాలు అని సర్దుకుపోతారా లేదా అన్న తర్వాత అంశం అయితే, ఇప్పుడు 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి అని pawan Kalyan చెప్పడం ద్వారా నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయాలి అని తెలుగుదేశం పార్టీ అనుకుంటే అప్పుడు pawan Kalyan ఎంతవరకు మద్దతు ఇస్తారు అన్న ఒక చర్చకైతే ఇప్పుడు అవకాశం ఏర్పడింది.